భక్తి కథ. శీర్షిక: తల్లి నవమాసాలు, పిండం రూపాంతరం, దేవుని లీల. దేవతాతత్వం, మాతృప్రేమ, దైవలీల కలిసిన పవిత్ర కథ. కథ ప్రారంభం. ప్రపంచం మీద వేలాది అద్భుతాలున్నాయి. కాని ఒక్క అద్భుతం మాత్రం ప్రతి ఇంట్లో జరుగుతుంది. ఒక పిండం జీవంగా మారడం. ఇది శాస్త్రం మాత్రమే కాదు, దేవుని నిశ్శబ్దలీల. ఒక చిన్న గ్రామం. భక్తి శ్రద్ధలు గల దంపతులు ధనంజయుడు, మాధవి. ఎన్నేళ్లుగా సంతానం కోసం వేచి ఉన్నారు. వారి మనసులో ఓ కోరిక: ఒక్కసారి అమ్మా, నాన్నా అని పిలిస్తే చాలు, జీవితం నిండిపోయినట్లే.
ప్రతి రాత్రీ వారు దీపం వెలిగించేవారు. దేవుడా, మా ఇంట్లో ఒక్క చిన్నపాటి పాదం పడాలని కోరుకుంటున్నాం అని. ఒక శ్రావణం సాయంకాలం గాలితాకిడిలో దేవాలయం గంట మోగింది. అప్పుడే మాధవికి పొక్కలలో ఓ కంపనం. దేవదేవుడి ఆశీస్సులా ఆమె గర్భం దాల్చింది.
మొదటి నెల దైవస్పర్శ. మాధవి కడుపులో చిన్న చుక్క, దానిలో జీవనశక్తి ప్రవేశించే మౌన క్షణం. ఆ రాత్రి ఆమెకు స్వప్నం వచ్చింది. ఓ ప్రకాశం, అందులో ఓ నాదం. జీవం నేయిచ్చాను, మాతృత్వం నీకు వరమిచ్చాను. మాధవి ఆనందభాష్పాలతో పడిపడి ఏడ్చింది.
రెండో నుంచి నాలుగవ నెలలో దేవుని గీతం. పిండం పెరుగుతుంటే అల్లంత దూరంలో వినిపించే శబ్దంలా వారింట్లో చల్లటి ప్రశాంతత నెలకొంది. ఓ రోజు ధనంజయుడు ప్రశ్నించాడు, మాధవి, నీవు ఎందుకింత నిశ్శబ్దంగా నవ్వుతున్నావు? ఆమె చేతితో కడుపు తాకి చెప్పింది, ఇతడు లోపల దేవుడు పాడుతున్న పాట వింటున్నాను. మన పిల్లాడి గుండె కొట్టుకోవడం దేవుని గీతంలాగా ఉంది.
ఐదో నుంచి ఏడో నెలలు రూపాంతరం. ఇప్పుడు పిండం కేవలం రూపం కాదు, అది దేవుడు స్వయంగా చెక్కిన శిల్పం. చిన్న చేతులు, చిన్న కాళ్ళు, పాపాయి మొదటి కదలిక. ప్రతీక్షణమూ మాధవి గుండెల్లో ఒకే మాట మోగేది: ఇది శాస్త్రం కాదు, శివయ్యలలీల. ప్రకృతి కాదు, పార్వతమ్మ ఆశీర్వాదం. ఒకరోజు రాత్రి ఆమెకు మరో స్వప్నం. పార్వతమ్మ చిరునవ్వుతో చెబుతోంది, నేను కూడా 9 నెలలు నీలా ఎదురుచూశాను. అప్పుడు జన్మించింది శక్తి. నీ గర్భంలోనూ శక్తినే పంపాను.
ఎనిమిదో తొమ్మిదో నెలలు దైవక్షణం సమీపంలో. మాధవిలో పాపాయి రూపు పూర్తి అయిపోయింది. రోజుకోసారి ఆమె కడుపు దగ్గర దీపం పెట్టి ధ్యానం చేసేది. ఆమెకు అనిపించేది, ఇది నా శరీరం కాదు, దేవాలయం. లోపల ఉన్నది నా బిడ్డ కాదు, దేవుడు.
చివరి రోజు ఉదయం వాన చినుకులు పడుతున్నాయి. ప్రకృతి కూడా పాపాయి రాకకోసం రెడీగా ఉంది. మాధవి నొప్పులతో ఉంటే ఆమె చెవుల్లో ఓ శాంతిస్వరం, భయపడకు, జీవాన్ని ఇవ్వటం నా పని, ప్రపంచానికి వెలుతురుగా పంపడం నీ పని. జననం దేవుని లీల పరమోత్కర్షం. పాపాయి మొదటి అరుపు. అది అరుపు కాదు, ఓ చిన్న ఓంకారనాదం. ధనంజయుడు పాపాయిని చేతిలోకి తీసుకున్నాడు. కళ్లల్లో నీళ్లు, కాని హృదయంలో వెలుగు. ఇతడు దేవుడిచ్చిన లీల, దేవుడి రూపం మా ఇంటికి వచ్చాడు అని అన్నాడు. మాధవి అలసిన శరీరంతో చిరునవ్వు. 9 నెలలు నేను కాదు, దేవుడే పెంచాడు అని.
అంతిమ సందేశం. తల్లి గర్భం 9 నెలలు, పిండం రూపాంతరం, ఇవన్నీ సాధారణం కాదు. ప్రతి పిండంలో దేవుడు స్వయంగా రూపం, శ్వాస, బుద్ధి, జీవం తొడుగుతున్నాడు. ప్రసవమనేది శాస్త్రం కాదు, మాతృత్వమనేది ప్రకృతి కాదు, ఇది దేవుని లీలే.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.